కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా మన గ్యాస్ యూనియన్ నాయకత్వం అందరికీ ముందుగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తాను. కార్మిక దినోత్సవం మేడే పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఎనిమిది గంటల పనిదినం కావాలని చెప్పేసి ప్రాణత్యాగం చేశారు. వారి ప్రాణత్యాగం నుండి, వారి రక్తపు మడుగుల నుండి పుట్టినటువంటి జెండాని ఎర్ర జెండా ఆనాటి నుండి నేటి వరకు వస్తుంది AITUC. అయినా ఇప్పటికీ కొన్ని సంస్థలు, యజమాన్యాలు, కొన్ని ప్రభుత్వం పరిష్కరించినటువంటి సమస్యలు ఉన్నాయి. వాటి ముప్పై ఎనిమిదవ మేడే స్ఫూర్తితో మరింత ఉద్యమాలు సిద్ధం కావాలని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ మరోసారి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవుకుంటా ఉన్నాను.
జిల్లా కార్యదర్శి, మన gas delivery boys, cooking gas agencies workers union video అయినా మళ్ళీ టైట్ అయినా కొద్దిగా
చలో చలో ఓమన్నా స్టార్ట్ అవుతా స్టార్ట్ అవుతా. జై టూసే, జై టూసే. ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ప్రపంచలారా, జై టూసే, జై టూసే. జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి మేడే. AITUC, AITUC కార్మికుల ఐక్యత, గ్యాస్ ఏజెన్సీ కార్మికుల ఐక్యత, కుకింగ్ గ్యాస్ ఏజెన్సీ కార్మికుల ఐక్యత, cooking gas AITUC, AITUC కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏకం కండే ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
ఇప్పుడు మన యూనియన్
వాయిస్.
నూట ముప్పై ఎనిమిదవ ప్రపంచ కార్మిక దినోత్సవము నిజామాబాద్ జిల్లా కుకింగ్ గ్యాస్ ఏజెన్సీస్ వర్కర్స్ ఆధ్వర్యంలో మన గౌరవ అధ్యక్షులు, యూనియన్ అధ్యక్షులు అయినటువంటి ఓమన్న గారు, అలాగే యూనియన్ అధ్యక్షులు సాయన్న గారి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. దీనిలో ముఖ్యంగా మన ఏదైతే ఎర్ర జెండా అనేది కార్మికుల పట్లన ఆ రోజు ఉద్భవించింది. కార్మికుల పనిదినాన్ని బట్టి, కార్మిక చట్టాలను బట్టి అనుసరిస్తున్నటువంటి ప్రజా మన యజమాన వ్యతిరేకంగా ఆ రోజు ఉద్భవించినటువంటి ఎర్ర జెండా నేటి వరకు కూడా మన కార్మికులు పోరాటం చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము గతంలో తీసుకొచ్చినటువంటి పోరాటం చేసుకొచ్చి పోరాటం చేసి తీసుకొచ్చిన చట్టాలను వాళ్ళని ఇరవై తొమ్మిది చట్టాలని నాలుగు కోట్ల విభజించి కార్మికులకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి రానున్న రోజులలో కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరించేది ఏంటంటే, ఇక ముందు ఈ చట్టాలని యథావిధిగా కొనసాగించేసేసి అటువంటి ఆలోచన మానుకోవాలని చెప్పేసి మా నిజామాబాద్ కుకింగ్ గ్యాస్ ఏజెన్సీ నుంచి తెలుపుతున్నాము. రేపు రానున్న ఎలక్షన్లో ఖచ్చితంగా మేము బుద్ధి చెప్తామని చెప్పి తెలుపు- తెలుపుతున్నాము. యజమానులు కూడా కార్మికుల పట్ల నిర్లక్ష్యం వహించకూడదు. కార్మికులు పనిచేసి వాళ్ళ హక్కుల గురించి, కేవలం వాళ్ళ హక్కుల గురించి పోరాటం చేయడం తప్పితే యజమానులకు ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.